హలో హలో హలో, John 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 John. యాడ యాడ యాడున్నాయి సందీప్ అన్న? హలో హలో జాన్ జాన్, హలో హలో hello, रुका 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 रुका, ऑफ करो, गाड़ी ऑफ करो, गाड़ी ऑफ करो, गाड़ी ऑफ करो, गाड़ी ऑफ करो। वाह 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 वाह, మీటింగ్ మీటింగ్. అన్న నమస్తే, గుడ్ మార్నింగ్. వా, మంచిగా కలుసుకుంటున్నాను.
మామూలుగా లేదు, ఇంత దొడ్డుగా.
మొన్న కూడా పట్టినాం సేమ్ ఇట్లానే.
మొన్న మీకు ఫోన్ చేసిన, మీకు బాన్సువాడ.
నేను బాన్సువాడలో ఉన్నప్పుడు.
సేమ్ అదే అనుకుంటా. అటు పోయినాయి.
మ్మ్.
सर इधर चल जा रहा हूँ।
ఈ రెండు అవే.
ఏ రెండు?
ఈ రెండు అవే మూడు కొంచెం.
నాకు ఇక్కడ చూసినా కూడా ఇవే. ఇక్కడ మొన్న మీకు ఫోన్ చేసిన రోజు యాజ్ it is నాకు ఫస్ట్ గిది కనిపిస్తుంది కాళ్ళ ముందరది. ఇది నీడకు తీసుకోండి, గిడ గిడ మంచిగా అనిపిస్తుంది. మనం చూసినది ఇదే, ఇగో మనం చూసింది ఇక్కడ ముందు ఆ ఎల్లోది కాదు, ఇగో ఇది చూసినా నేను ఫస్ట్.
బాగా బిగ్ సైజులో ఉంది. ఇది మీటింగ్ టైం కదా,
వాటి సీజన్ ఇది.
మీటింగ్ సీజన్లో ఇవి మీట్ చేసుకుంటాను.
కానీ విచిత్రం ఏంటంటే రెండు సార్లు అదే ప్లేస్లో పక్క పక్కనే కలవడం విచిత్రం ఇక్కడ.
ఇది అన్న,
ఇది మొన్న పట్టిన చూడు.
ఇవి మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చినాయి తెలుసా?
వాటి వీర్యంగిన స్మెల్కి వచ్చి.
అయితే దీని యొక్క వీర్యం ఉంటుంది కదా, స్నేక్స్ యొక్క వీర్యం అనేది ఆ భూమి మీద పడుతుంది కదా,
అవును, అదే స్మెల్ను గ్రహించి మళ్ళీ అదే ప్లేస్కి వచ్చినట్టున్నది.
అదే ఆ స్మెల్ని ఇవి ఏం చేస్తాయంటే స్నేక్స్ ఇవి ట్రాక్ చేస్తాయి అన్నమాట. చేసి అవి ఏం చేస్తాయంటే అయితే ఫీమేల్ వస్తుంది,
ఫస్ట్.
ఫీమేల్ వస్తుంది, ఫీమేల్ వస్తుంది. ఎందుకంటే మేల్ది వీర్యం పడుతుంది కదా, ఫీమేల్ ఎత్తుకుంటూ వస్తుంది. ఆ ఫీమేల్ ఉన్నదాన్ని ఫీమేల్ వెనకాల ఏం చేస్తుంది అంటే మేల్ వస్తుంది. ఆ మేల్ వచ్చి అవి రెండు అనేటి మీటింగ్ చేసుకుంటుంటాయి. మీరు మొన్న ఫోన్ చేసినప్పుడు నేను బాన్సువాడలో ఉన్నా, అరుణ్ అన్న ఫోన్ చేసిండు.
ఖచ్చితంగా రోజు చూసింది మీకు అదం చూసిన, ఇది అది అటు సైడ్ ఇది ఇది ఇగో ఇక్కడ ఇది దాన్ని చూసిన. ఎందుకంటే ఇది ఎల్లో, ఇంత ఎల్లో అది లేకుండా ఇది సేమ్ యాజ్ ఇది.
ఇగో గ్యాస్ ఏడుస్తుంది చూడు, ఇగో అంతా గ్యాస్ స్మెల్ వస్తుంది.
తోలు ఊసిపోతా.
ఇగో మీ రైట్లో ఉన్నది చూసినారు, పక్క ఇంత లావుగా ఒక నుంచి పోతుంది, ఇది పోతుందని చూసారు కంటే అది వచ్చింది మళ్ళీ అక్కడ వచ్చింది, అక్కడ ఆ రెండు.
ఇచ్చిన మీద బుద్ధి.
నిచ్చెన మీద సంచి నొక్కు.
అంటే ఇది డేంజర్ అటువంటి?
నా అటువంటి డేంజర్ ఏమి ఉండదు. ఇది నాన్ వెనమస్, నాన్ పాయిజన్. ఈ స్నేక్స్లను కూడా మీరు కూడా పట్టుకోవచ్చు. సో మొన్న రెస్క్యూ చేసినాం కదా, రెస్క్యూ చేసిన స్నేక్స్ కూడా రిలీజ్ చేసినాం. అది వీడియో మీకు చూపిస్తాను చూడండి. మళ్ళా
ఇది కొరకడం కానీ కూడా ఏముండదా? ఇట్లా మామూలుగా
కరుస్తుంది, ఏం కాదు, ఏం కాదు.
కొరికితే ఏం కదా?
చీమ కుట్టినట్టు ఇలా మండుతా.
అంటే టీటీ ఇంజక్షన్ తీసుకోవాలా?
మామూలుగా ఇప్పుడు దాంట్లో ఫీమేల్ ఏది మేల్ ఏది చెప్పగలుగుతారా?
చెప్పగలుగుతాము. అయ్యో ఇది చూసిరా, ఇది ఫీమేల్, ఇది మేల్. దీన్ని ఎట్లా ఐడెంటిఫై చేయాలంటే మెల్ల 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 మెల్ల. ఏ చిన్న అటాక్ చేస్తారు, అటాక్ చేస్తారు, కోపం వస్తున్నారు.
తాగేసిందా?
ఏ చిన్న సైలెంట్ సైలెంట్ బేటా, సైలెంట్ రా. ఏయ్ అన్న, ఇది లేడీ, లేడీ డాన్.
ఇక అక్కడ వరకు చూడలేం కానీ ఆ కలర్ని బట్టి చూడగలుగుతాం మనకు.
మగదానికి అట్లున్నది.
ఎల్లో కలర్ డార్క్ ఉన్నది ఫీమేల్ అనుకుంటాం.
అట్లా కాదు. ఇప్పుడు మాకు ఎట్లా ఐడెంటిఫై చేస్తామంటే మేము పైన చూడగానే ఇప్పుడు ఇది మొగది ఉంది కదా, కోపంకి వచ్చినప్పుడు ఇక్కడ అనేది గొంతు అనేది ఇట్లా ఉబ్బిపోతుంది, ఇట్లా
అవును. ఓకే ఓకే. వాయిస్ వస్తుంది ఆల్రెడీ.
అట్లా ఉంటుంది. ఇది అట్లా అనేది ఇది లేడీ కదా, సైలెంట్ ఉంటుంది. ఇది మళ్ళీ ఇది జెంట్స్ని పట్టిన తర్వాత వెంటనే గ్యాస్ విడుస్తుంది, లేడీకి ఇయ్యదు, ఇడవది. ఇప్పుడు చూడు స్మెల్, టూ స్నేక్స్ పట్టినా కదా, దీంట్లో స్మెల్ వస్తలేదు. ఇక్కడ చూడు స్మెల్ వస్తుంది, జస్ట్ ఇట్లా దూరం పెడితేనే వస్తుంది. ఎందుకు ఇట్లా స్మెల్ వస్తుంది అంటే దీని యొక్క వీర్యం అనేది ఇట్లా కలవంగా మొత్తం ఇదంతా కారుతుంది కదా, కారినప్పుడు దాని యొక్క క్రీములన్నీ స్ప్రెడ్ అవుతుంది కదా, అప్పుడు స్మెల్ వేస్తుంది. అదొకటి. రెండోది ఏంటంటే ఆ వీర్యం ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే మనం అనుకోకుండా ఇప్పుడు ఇక్కడ దీని యొక్క ఇక్కడ లింక్ ఆడ పట్టినప్పుడు అది రౌండ్ తిరుగుతుంది కదా, తిరిగినప్పుడు అప్పుడప్పుడు అనుకోకుండా కూడా బయటికి వచ్చేస్తుంది వీర్యం. చాలాసార్లు వచ్చేసింది చేతుకు. సేమ్ మన మనిషికి ఎట్లా ఉంటుందో అదే విధంగా ఉంటుంది యాజ్. ఈ స్నేక్స్ మళ్ళీ పూసంకు కూడా వచ్చింది, పూసంకు వచ్చినాయి. ఇవి మన పూసంకు వస్తాయి కంపల్సరీ, ప్రతి పాము వస్తుంది.
ఇవి కూడా వస్తుంది. ప్రతి వస్తుందా? ప్రతి పాము వస్తుందా?
ఇది ఆల్రెడీ ఇది
ఇది ఏర్పడుతుంది, స్కిన్ ఏర్పడుతుంది.
స్కిన్ ఏర్పడుతుంది కదా.
మేల్ దానికి ఏర్పడుతుంది.
సో ఇవి మన హ్యాబిటేట్ ఏరియాలో ఉండడం మంచివి. మళ్ళీ ఇదిగో ఇట్లాంటి కూర్చోండి చూడండి. ఇగో ఇగో దాని ఫేస్ చూస్తుందా, అది ఎట్లా లేచింది మొగది. అది ఆ ఫేస్ అనేది కొద్దిగా ముంగట దొడ్డుగా ఉంటుంది, అట్లా లేస్తుంది, ఇది కరుస్తుంది.
అవునవును, ఉబ్బుతుంది.
అదేమో లేవది. అంటే దాని యొక్క మూతి చూడండి, అది కూడా పొడుగు ఉంటుంది.
అదే నాలుకనా అది? నాలుక ఎంత పూలు నాలుక అంటే నాలుకతో
కంటే కొద్ది
చిన్నవి కొద్దిగా చిన్నగా ఉన్నట్టున్నాయి నాకు ఫోటోలో ఏర్పడుతుంది.
చిన్నగా ఉన్నాయి అవి. ఏర్పడుతుంది చూస్తే అది గండ్లగా ఆడకుండా.
కన్ఫామ్గా మనం చూసింది మేలే. కరెక్ట్ రోడ్ని క్లోజ్ చేసిన ఆడాది ఆడిపోయేసరికంటే ఏమైనా ఇంకోటి కనిపించింది. అది
నిన్న ఆయన కాలు పడుతుండే జస్ట్.
అసలు పాములు ఉండడము పంటకు కూడా మంచిదే బ్రో.
నాగబాబు నాగబాబు.
నిన్న ఒకటి వచ్చింది నాగంబాబు ఇదే టైం 9:30.
ఏంటేనా
అవునా?
మేస్త్రి? మేస్త్రి,
మగదా?
మగది మగది.
నీ వాయిస్ బ్రేక్ అవుతుంది. ఇది మొగది మరి. ఇంటికాడ గంట గంటన్నర అయితే వస్తా.
ఓ మీ ఓన్లీ షాక్ లోపలికి ఎప్పుడు పోతుంది
ఒక్కసారి కన్ను చూసిందంటే వెళ్ళిపోతుంది.
సరే రమ్మను, 11 గంటలకట్లా రమ్మను, వచ్చేస్తా లోపు. సరే ఓకే. సో ఇప్పుడు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే, ఇదివరకు లాగా కూడా మొన్న 2 డేస్ బ్యాక్ కూడా వచ్చినాయి.
దగ్గర
కాకపోతే అందరు ఇప్పుడు అవి కూడా సేమ్ అదే మాదిరి ఈ రోజు రావడం జరిగింది. దానికి దీనికి వచ్చేసి ఒక 3 రోజుల తేడా ఉంది.
వన్ వీక్ అయిందండి, వన్ వీక్.
వన్ వీక్ అయితే, వన్ వీక్ అయింది.
మినిమం ఒక 1 వీక్ అయ్యింది. సో ఇప్పుడు ఏంటంటే వ్యూవర్స్ కూడా కొన్ని కామెంట్స్ కూడా చేస్తున్నారంట మున్నా బ్రదర్, కానీ అది ఎట్టి పరిస్థితుల్లో అది అబద్ధం కాదు, అది ఒరిజినలే, రియాలిటీయే. మొన్న వచ్చినవి వాస్తవమే, ఈ రోజు వచ్చినవి కూడా వాస్తవమే.
అవిటికన్నా ఇవి పొడి ఎక్కువ ఉన్నాయి. ఆ వీడియో చూసుకోండి.
ఇప్పుడు అవి లెంత్ వచ్చేసి తక్కువ ఉన్నాయి, ఈ లెంత్ ఎక్కువ ఉన్నాయి. కాకపోతే ఇవి ఇంకా పెద్దవిగా ఉన్నాయి, చాలా కొంచెం మోటుగా కూడా ఉండడం జరిగింది, అంటే చాలా దొడ్డు ఉండడం జరిగింది. మొన్న చూసినాం 2 డేస్ అట్లా అట్లా వెళ్ళినాయి. ఆ రోజు మున్నగారు అవైలబుల్ లేకుండే ఆ రోజు. సో వాటిని మేమే కొంచెం అటు తరమేయడం వల్ల అటు వెళ్ళిపోయినాయి. ఈ రోజు మార్నింగ్ మా సుధాకర్ సార్ ఏఎల్ఎఫ్ గారు చూడడం జరిగింది. అవి ఆ మీటింగ్లో ఉండడం వల్ల వెంటనే మున్నా బ్రదర్ కాల్ చేయగానే ఆన్ the స్పాట్లో రీచ్ అయ్యి వాటిని క్యాచ్ చేయడం జరిగింది. సో మున్నా బ్రదర్కు ఈ విధంగా హెల్ప్ చేస్తూ ఈ విధంగా మాకు కూడా సేవ్ చేయడానికి మేము మా సిబ్బంది తరఫున అప్రిషియేట్ చేయడం జరుగుతుంది.
ఇట్లా పట్టు.
Thank you Munna brother.
Thank you, thank you so much.
Hello, ఉంది నా దగ్గర. నేను
Voice పాములు అయితే మేము ఇట్లా పెట్టేస్తున్నాం.
ఇది చెప్పు, ఒకటి చెప్పు అరుణ్. పాములు ఇట్లా వదిలిపెడుతున్నాం.
ఆటో
పోయింది ఇక్కడ పోయింది.
ఇది అటు వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయా, ఒక సెకండ్లో మాయమైపోయింది. ఇక ఇందాక అక్కడ ఫైర్ స్టేషన్లో పట్టినామండి పాములు. జెన్యున్గా ఇక్కడికి వచ్చి మామూలుగానే రిలీజ్ చేశారు మున్నా గారు. సో ఇక్కడ ఫేక్ అటువంటిది ఏం లేదు. మొన్న వచ్చినాయి, ఇవాళ వచ్చినాయి. ఇక వాటికి కూడా సేఫ్టీగా వాటిని ప్రాణాలకు అపాయం కాకుండా ఆయన సేవ్ చేసి వీటిని ఇక్కడ జంగల్లో ఫారెస్ట్ తెచ్చి వాడేస్తున్నాం. సో మా డిపార్ట్మెంట్ తరఫున మున్నా గారికి మరొకసారి మా తరఫున అభినందనలు తెలుపుకుంటున్నాం. Thank you.
Okay, thank you. Right, okay.